గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము గేట్లులో పార్టు నాలుగవ పార్ట్. ఇందులో పడమర సింహద్వారం ఉన్నప్పుడు ఖచ్చితంగా పడమరకు గేటు అనేది ఉండాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే పడమర సింహద్వారము కూడా పెట్టడం లేదు. పడమర ఫేస్ అయినప్పుడు పడమర మంచిది కాదని, పడమర వైపు నడక మంచిది కాదని తూర్పు వైపు మాత్రమే, అంటే ఉత్తరం వైపు తూర్పు వైపు రెండు ద్వారాలు పెట్టుకొని మేము ఒక మంచి ఇల్లు కట్టుకున్నాము అని చెప్పేసి భ్రమపడుతున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. పడమర సింహద్వారము పడమర వాయువుల ద్వారం వస్తుంది. అది పురుషునికి తర్వాత మగపిల్లలకు ప్రఖ్యాతి, పది మందిలో పేరు, తర్వాత గొప్ప విజయాలు సాధించి పెట్టే ఆ ఇల్లు అందరికీ, ఆ ఇంటిలో వారందరూ కూడా శుభ ఫలితాలు కలగజేస్తుంది. కాబట్టి పడమర వాయువ్య ద్వారము చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వస్తుంది. చాలా మటుకు అంటే ఈ పడమర సింహద్వారంకు ఉన్న ఇబ్బందులు ఏమున్నాయంటే మనము డైరెక్ట్గా డ్రాయింగ్ రూమ్ అనేది ఉండదు. డైరెక్ట్గా మనము చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే చిన్న స్థలం అయినప్పుడు అది డ్రాయింగ్ రూమ్ అంటే అతిథులు వచ్చేందుకు, బయట నుంచి వచ్చే వాళ్ళు వచ్చి కూర్చునేందుకు గది అనేది తిరిగి ఈశాన్యం నుండే రావాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇది స్థూలంగా ఇదొక బెడ్రూమ్ అవుతుంది, ఇదొక బెడ్రూమ్ అవుతుంది. పడమర సింహద్వారం అయినప్పుడు పడమర ద్వారం ఉండాలన్నప్పుడు ఈ చిల్డ్రన్ గది నుంచే మనము బయటికి ఒక ద్వారం పెట్టాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అంటే ఇది కొద్దిగా ఇబ్బంది కలిగించే అంశం అయినా కూడా ఇది లేకుండా కేవలము మీరు గేటు పెట్టుకున్నట్లయితే, ఇక్కడ ఇది గేటు, ఈ గేటు పెట్టుకొని మీరు ఒకవేళ ఈ ఉత్తరం గుండా నడిచి ఇంటి లోపలికి ఉత్తరం ఉత్తర ఈశాన్యం గుండా లోపలికి వచ్చినట్లయితే సగానికి సగం కంటే తక్కువ, అంటే ముప్పై శాతం మాత్రమే మీకు ఈ పడమర ఇచ్చే ఇల్లు ఇస్తుంది. కాబట్టి పడమర వాయువ్య ద్వారము చాలా మంచిది. ఆ పడమర వాయువ్య ద్వారానికి ఎదురుగా ఇక్కడ ఖచ్చితంగా ఈ ద్వారం ఎదురుగా ఖచ్చితంగా ఇక్కడ ఒక గేటు అనేది తూర్పుకు ఎదురుగా, ఈ తూర్పు ద్వారానికి ఎదురుగా ఖచ్చితంగా పడమర వాయు ద్వారం ఉండాలి. తర్వాత పడమర వాయు ద్వారం నుంచి పడమర గేటు ఉన్నట్లయితే అది అనేక శుభ ఫలితాలకు మనకు మంచి ఇల్లు అవుతుంది. ఇక్కడ దీంతోపాటు ఉత్తర ఖాళీ స్థలం ఒకవేళ ఉన్నట్లయితే ఈ ఎంతైతే ఉత్తర ఖాళీ స్థలం ఉందో అంత దానికి ఈ గే ఉత్తరము కాంపౌండ్ మీద ఈ యొక్క దిమ్మ రాకుండా ఆ దిమ్మ అనేది దక్షిణం వైపు నాలుగు అంగుళాలు తిరిగిన తర్వాత దిమ్మ పెట్టుకొని తర్వాత ఈ ఇంటికి ఈశాన్య మూల నుండి డైరెక్ట్గా వచ్చే ఈ ఉత్తర గోడకు సమానంగా పిల్లర్ తీసుకొని ఇక్కడో గేటు, తర్వాత ఇక్కడో గేటు, ఇది పడమర వాయువు గేటు, ఇది పడమర గేటు. పడమర వాయువు ఇంటికి ద్వారము, బయటకు వచ్చినప్పుడు అది పడమర గేటు అవుతుంది. ఖాళీ స్థలానికి ఎదురుగా అంటే పడమర వైపు ఉండేది పడమర వాయువ్య గేటు. ఈ రెండు గేట్ల వలన ఆ ఇల్లు అనేక సక్సెస్కి ఆలవాలం అవుతుంది. ఇక్కడ ఉదాహరణకి ఏంటంటే ఒకవేళ పడమర ద్వారం ఉన్నప్పుడు డైరెక్ట్గా ఈ పడమర నుండి స్ట్రెయిట్గా ద్వారాలు ఉన్నట్లయితే, ఇక్కడ గేటు నుండి గేటు పెట్టుకున్నాము సరే, ఇక్కడ ఈ తూర్పు ద్వారం లేనట్లయితే పురుషుడు ఆ ఇంటిలో నివసించడు, దీర్ఘవ్యాధిగ్రస్తుడు కానీ లేదంటే వ్యసనపరుడు, తాగుబోతు కానీ, అంటే ఏం పని చేయకుండా ఇంటిలో అట్టాగే ఉండే వ్యక్తులు తూర్పు ద్వారం లేనివారు. సో కాబట్టి చాలామంది ఈ తూర్పు ద్వారము పెట్టడం వలన మళ్ళీ మనకు బాల్కనీ రావాల్సి ఉంటుంది, ఆ బాల్కనీ తర్వాత మళ్ళీ ఖాళీ స్థలం రావాలి అని ఈ ఇంత ఖాళీ స్థలము మన అంటే వీరికి ఎంతసేపు ఇల్లు ఈ స్థలంలో ఎంత పెద్ద కట్టామా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అలా కట్టడం వలన ఆ యొక్క అంతర్లీన బలం అనేది ఈ తగ్గుతూ వస్తుందన్నమాట. అంటే మనము ఒక ఒక స్థలంలో ఎనభై శాతం మాత్రమే ఇల్లు కట్టాలి, ఇరవై శాతం ఖాళీ స్థలం ఉన్నట్లయితే అది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. సో కాబట్టి ఇక్కడ మొత్తం పూర్తిగా వేయడం, కప్పు వేయడం వలన తూర్పు మూతపడుతుంది, అదొక పాయింట్. తూర్పు బాల్కనీ ఉండదు, తూర్పు బాల్కనీ ఉండకపోతే పైన మనకు పైన కానీ కింద కానీ తూర్పు ఒకవేళ ఇక్కడ ద్వారం పెట్టేందుకు ఆస్కారం ఉండదు. ఒకవేళ ఉన్న గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పైన మనము ఎక్కువ చాలామంది చూడండి బిల్డర్లు ఇక్కడ పడమర ఈ సింహద్వారం ఉన్న వారికి వెనుక వైపున కేవలము రెండున్నర అడుగులు మాత్రమే ఇచ్చి కాంపౌండ్ కట్టేస్తున్నారు. అప్పుడు పైన బాల్కనీ అసలు రానే రాదు. అంటే పైన ఒకవేళ ఇక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్లో తూర్పు ద్వారం ఉన్నా కూడా ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో మెట్లు ఎట్లాగూ రావు. ఈ టూ అండ్ హాఫ్ ఫీట్లో ఇక్కడ మెట్లు రావడం వలన ఈ మెట్లు ఎంతైతే ఉన్నాయో మినిమం ఒకవేళ ఆరు ఉంది, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఉంది, ఆరు పడమర ఉంది, ఆరు పడమర ఉంది, రెండు పాయింట్ ఆరు తూర్పులో ఉంది. అప్పుడు ఈ తూర్పు ద్వారం పనిచేయదు. అంటే ఇల్లంతా కూడా తూర్పు భాగానికి వెళ్ళి మూసుకుపోయింది, మూతపడింది. తూర్పు మూత మగ సంతతికి ముప్పు, యజమానికి ముప్పు, వాహన ప్రమాదం కానీ లేదంటే సడన్గా హార్ట్ అటాక్ రావడము, ఇవన్నీ కూడా మనకు ఏదైతే అశుభ లక్షణాలు ఇంటికి కలుగుతాయో ఇవన్నీ కూడా ఈ ఇలాంటి స్థలాల వలన కలుగుతాయి. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఎంతైతే ఆరు అడుగులు ఉందో ఈ ఆరు అడుగుల కంటే ఇక్కడ ఖాళీ స్థలము ఆరు పాయింట్ మూడు మినిమంగా పెట్టుకోవాలి. అప్పుడు ఈ పడమర కంటే తూర్పు ఎక్కువ అవుతుంది. తర్వాత ఈ తూర్పు ద్వారం పెట్టుకున్నట్లయితే ఈ తూర్పు ద్వారం నుండి ఈ పడమర వాయువ్య ద్వారానికి గమనము పురుషుని మహోన్నతమైన సీటుకు అంటే ఆయన స్థానానికి ఆయన ఈజీగా వెళ్ళగలుగుతాడు. ఎలాంటి హర్డిల్స్ కూడా ఉన్నా కూడా కొట్టుకుంటూ వెళ్ళిపోయే ఈ స్థితి తూర్పు ఈశాన్యం నుంచి పడమర వాయువ్య ప్లస్ పడమర గేటు. కాబట్టి గేట్లు అనేటివి చాలా ఇంపార్టెంటు.
కొన్ని కొన్ని గ్రామాలలో చోట్లలో ఏం చేస్తున్నారంటే పునాది వరకు నిర్మిస్తున్నారు. అంటే డబ్బులు లేవని, లేదంటే మరొక కారణం చేత ఏదైనా కూడా ఇంకా స్థలం ఇంకా మేము ఇంకా పూర్తిగా తీసుకోలేదు, ఇంకా అది మనకు వచ్చేది ఉంది, అది వచ్చినప్పుడు తూర్పు కలుపుకుంటామా లేమా అనే తర్వాత విషయము. కాబట్టి ముందుగానే అంటే ఈ యొక్క పిల్లర్స్ లేసి స్లాబ్ పడే లోపు పునాది ఏర్పరచుకొని ఇంటిలోకి గృహప్రవేశం అయ్యే నాటికి, ఎందుకంటే ఒకవేళ సామాను తెచ్చేటప్పుడు మనము కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాంపౌండ్ కడితే. కాబట్టి ఈ కాంపౌండ్ కట్టకుండా మినిమంగా ఒక పునాది వేసినట్లయితే ఆ పునాది వేసినా కూడా మీరు నైరుతి నుంచి కానీ తర్వాత ఈ ఆగ్నేయం నుంచి కానీ ఈ సామాన్లు తెచ్చుకోవడం, కంకర, ఇసుక, ఈ మెటీరియల్ తెచ్చుకోవడం లాంటివి ఈ నడకలు లేకుండా, అలాగే ఈ ఉత్తర వాయు నడకలు లేకుండా ఒకవేళ ఈ డైరెక్ట్గా పడమర వాయువ్యం నుండి మీరు ఈ స్థలం లోపలికి వచ్చి నిర్మాణం చేసినట్లయితే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకం లేకుండా ఆ ఇల్లు నిర్మాణం అవుతుంది. కాబట్టి ఇంటికి గేట్లు అనేటివి చాలా ఇంపార్టెంట్. ఒకవేళ కాంపౌండ్ కట్టలేని స్థితిలో రెండవ పద్ధతిలో మీరు ఈ రాతి కడ్డీలు కానీ లేదంటే పైపుల ద్వారా కానీ, ఒకవేళ ఇంకా అంతకంటే చీప్లో కూడా కర్రలు కూడా పెట్టి కూడా మనం ఒక వైర్ ద్వారా ఏర్పాటు చేసుకొని, అంటే మనం ఇక్కడి నుంచి బయటికి రావాలంటే ఈ ఆగ్నేయ తూర్పు ఆగ్నేయ నడకలు, నైరుతి నడకలు, వాయువ్య ఉత్తర నడకలు మనము క్లోజ్ చేయడం ద్వారా ఒక చెడుని ఆపడం ద్వారా మంచి అనేది వెలుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ నడకలు లేకుండా చేసుకో చేసుకొని మీరు ఒకవేళ గేట్లు పెట్టుకున్నట్లయితే ఈ రెండు గేట్లు కూడా అవసరము. ఈ రెండు గేట్లు లేకుండా మీరు ఈ పడమర గేటు లేకుండా కేవలము ఇక్కడ పడమర వాయువ్యంలో గేటు పెట్టినట్లయితే ఈ పడమర నుండి ఇక్కడ వెళ్తున్నప్పుడు మీరు వాయువ్యంగా వెళ్తుంటారు. ఈ వాయువ్య నడక అనేది అనేక కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లు తిరగడము, ఇతరులతో సంబంధాలు తెగిపోవడము, వ్యవహార అపజయాలు, ఇవన్నీ కూడా మగపిల్లలు రాణించకపోవడము, ఈ అశుభ లక్షణాలన్నీ కూడా వీళ్ళు అనుభవిస్తారు. కాబట్టి డైరెక్ట్గా ఈ చిన్న గేటు నుండి ఈ చిన్న గేటు నుండి మీరు నడక ఏర్పరచుకొని లోపలికి వచ్చినట్లయితే ఈ ఫలితాలు మెండుగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ ఆగ్నేయ వాయువ్య నడకాలు క్లోజ్ చేయడం ద్వారా ఆగ్నేయ వాయు మెయిన్ ఇంటిలోని నడకలు మాత్రమే వాస్తుల్లో శాసిస్తాయి. అంటే ఆ ఇంటిలో మంచి నడకల ద్వారానే వాస్తు ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క అంశాలన్నీ కూడా గమనించుకొని మీరు నిర్మాణం చేసుకున్నట్లయితే, ఒకవేళ ఆల్రెడీ నిర్మాణం చేసుకుంటే వెంటనే వాస్తు మార్పులు చేయడం ద్వారా ఈ సక్సెస్ని మీరు పొందగలుగుతారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.